హలో అండి, మహాలక్ష్మి అందరికీ హాయ్ అండి. ఇవాళ అయితే ఒక చిన్న వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. అది ఏంటంటే మనం అయితే ఆఫర్ పెట్టాం కదా, ఆఫర్ నుంచి అయితే ఈ బ్యాంగిల్స్ని అయితే చేయించుకున్నారనమాట. పల్నాడు నుంచి వచ్చింది మనకి ఆర్డర్. ఇవి మొత్తం 12 బ్యాంగిల్స్ ఉంటాయి. సింపుల్ సింగిల్ కుందన్స్తో డిజైన్ చేస్తామన్నమాట. బేబీ పింక్లో చేయించుకున్నారనమాట. ఇది ఇంకొక సెట్ వచ్చేసి డార్క్ బ్లూ ఇంకా డార్క్ పింక్ కలర్లో చేయించుకున్నారనమాట. ఇవి వచ్చేసి ఒక హ్యాండ్కి 6, ఒక హ్యాండ్కి 6 అంటే 12 బ్యాంగిల్స్ ఇవి కూడా. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా ఈ చిన్న బిజినెస్ని అయితే సపోర్ట్ చేయండి. మనం అయితే ఆఫర్ ఇంకా రన్ అవుతుందండి మన ఛానల్లో. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఇప్పుడే వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో అయితే 30% ఆఫ్ అయితే నడుస్తుందండి. 500 అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉందండి. ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చెక్ చేయండి. మీకు ఎవరికైనా కానీ రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కానీ అవైలబుల్లో ఉందండి. మనం ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేసిస్తాము. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఒక మెసేజ్ అయితే చేయండి. మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద టిక్ టాక్స్ని కూడా మనం సెండ్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 12 బ్యాంగిల్స్ కూడా 200 అండి. మన ఆఫర్లో వచ్చిన ప్రైజింగే. ఈ బేబీ పింక్ ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి 12 బ్యాంగిల్స్ కూడా 120కి మనం సేల్ చేసామన్నమాట. స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఇప్పుడే ఒక మెసేజ్ చేయండి. ఇవే డిజైన్స్ కాదని ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మన పేజ్ని ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే ఇప్పుడే వెళ్ళి చెక్ చేయండి. అన్నీ కూడా ఆఫర్ పైన 30% ఆఫర్ పైననే మనం సేల్ చేస్తున్నామండి ప్రజెంట్ అయితే. మీరు కానీ మన ఛానల్ను కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.